ఇప్పుడు మనం kakarakaya fry చేసుకుందాము. చాలా రకాల కాకరకాయల ఫ్రైలు చేసుకున్నాం మనం. ఇప్పుడు చేసుకునే ఇంకో డిఫరెంట్ kakarakaya fry చాలా బాగుంటుంది. అసలు చేదు అనేదే ఉండదు. చాలా టేస్టీగా రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. చాలామంది కాకరకాయని ఇష్టపడరు, కానీ ఇలా ట్రై చేయండి, చాలా చాలా ఇష్టపడతారు. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీకు కాకరకాయతో ఏ రెసిపీ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టం లేదని చెప్పండి. ఇప్పుడు kakarakaya fry ఎలా చేయాలో చూద్దాం. పావు కేజీ కాకరకాయలని ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. తొక్క ఏం తీసుకోలేదు, ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను రౌండ్గా. మనకు కావాల్సిన ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసుకున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. నేను డ్రైగానే వేయించుకుంటున్నాను. ధనియాలు కొంచెం కలర్ మారుతున్నప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ జీలకర్రని మెంతులని ఒక్క నిమిషం వేగనివ్వాలి. తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కాకరకాయల్లో నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని వేయించుకుంటే మ్యాక్సిమం చేదు పోతుంది. ఒకవేళ మీకు ఇంకా డౌట్ అనిపిస్తే కనుక ముందే కాకరకాయలని ఒక అరగంట ముందు సాల్ట్ వేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత పిండేసుకోవాలి. నేనైతే అలా ఏం చెయ్యట్లేదండి. కొంచెం చిరు చేదున్నా పర్వాలేదు, ఆ టేస్టే వేరుంటుంది. వీటిని బాగా వేయించుకోవాలి, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కాకరకాయలు వేగేలోపు ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న ధనియాలు నువ్వులు వేసుకుందాము. 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వీటిని మెత్తగా పొడి చేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. అసలు సాల్ట్ వేసి వేయిస్తే మ్యాక్సిమం చేదు పోతుంది, అసలు ఉండదండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, ఇంకొక టీ స్పూన్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఒక్క ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని కారం పొడి వేసుకోవాలి. నేనైతే 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను, మీ కారాన్ని బట్టి వేసుకోండి. మనం ఇందాక వేయించి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కల్లో సాల్ట్ వేసుకున్నాము, నేను ఇంకా కొంచెం వేస్తున్నాను. మన టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టేస్ట్ సరి చూసుకోండి, కావాలనుకుంటే ఇంకా కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం ఆమ్చూర్ పౌడర్ కానీ లేదా నిమ్మరసం పిండుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. అంతే, టేస్టీ టేస్టీ kakarakaya fry ready అయిపోయింది. కాకరకాయ లవర్స్కి మాత్రం చాలా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా అప్పటికప్పుడు పౌడర్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.